మావురాల ఎల్లమ్మ షాపులు ఇవి. ఇది ఎంట్రింగ్, మావురాల ఎల్లమ్మ టెంపుల్ ఎంట్రింగ్ ఇది. గుడి దగ్గరికి ఇది. ఈ మెట్లు ఉంటాయి అన్నమాట. మావురాల ఎల్లమ్మ దగ్గర కొనికి మెట్లు ఇవి. చూడండి, గుట్టపైకి కొనికి ఇది మావురాల ఎల్లమ్మ షాపులు ఇవన్నీ. చూడండి ఎంత పైకి ఎక్కాలో, గుట్టపైకి ఎక్కుతున్నాం. మావురాల ఎల్లమ్మ టెంపుల్ చూడండి, మావురాల ఎల్లమ్మ టెంపుల్ ఎలా ఉందో. పబ్లిక్ చాలా పబ్లిక్, ఫుల్ పబ్లిక్ టెంపుల్ దగ్గర. అమ్మవారు లోపల ఉంటుంది.
వనస్పతయా శాంతిర్సర్వే దేవాః శాంతిర్బ్రహ్మ శాంతిః సర్వత్రం శాంతిః శాంతిరేవ శాంతిః సామా.